అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. రెండు. నిఘంటువు పరంగా జిహాద్. జిహాద్ అనే పదానికి జాహద్ అనేది మూలార్థం, కృషి చేయటం అని దీని అర్థం. అయినప్పటికీ దీని నైజంలోనే అతిశయోక్తితో కూడిన అర్థం కూడా దాగి ఉంది. ఉదాహరణకు జహాదత్ లబన్, ప్రయత్నం చేసి పూర్తి వెన్నను తీసుకోవటం. జిహాద్ యొక్క అర్థం కూడా ఇదే. ఏ విధంగా కృషి చేయాలో ఆ విధంగా దైవ మార్గంలో కృషి చేయండి అని ఇదే అర్థంలో ఖురాన్లో చెప్పబడింది. ప్రముఖ అరబీ నిఘంటువు లిసానుల్ లిసానుల్ అరబ్ ప్రకారం జిహాద్ యొక్క అర్థం అత్యంత తీవ్రంగా కృషి చేయటం అని వస్తుంది. ఉదాహరణకు ఇలా చెప్పటం జరుగుతుంది: నేను అన్ని విధాలా నా పూర్తి కృషి జిహాద్ని చేశాను. చివరికి నేను నా కృషి జిహాద్లో చివరిదాకా వెళ్ళిపోయాను. ఇంకా ఈ విధంగా చెప్పబడుతుంది: ఫలానా వ్యక్తి వ్యవహారంలో చేయవలసినంత కృషి జిహాద్ పూర్తిగా చేసేశాడు. జిహాద్ లేక ఇస్తిహాద్ యొక్క అర్థం ఏదైనా ఒక పనిలో తన పూర్తి కృషిని ధారపోయటం. పరిస్థితులను బట్టి ఎప్పుడైనా ఈ జిహాద్ను లేక పరిశ్రమకు చెందిన ఈ ప్రక్రియ శత్రువుతో పోరాటం వరకు కూడా తీసుకుపోతుంది. అప్పుడు భాషా ప్రయోగపరంగానే కానీ నిఘంటువు పరంగా కాదు. దానిలో సాయుధత అర్థం కూడా చేరిపోతుంది. అందుకే ఇమాం రాగిబ్ అస్ఫహానీ గారు జిహాద్ పదాన్ని ఉపయోగించే మూడు రకాలను చూపించారు. ఒకటి, బహిరంగ శత్రువుతో పోరాటం. రెండు, సాతానుతో పోరాటం. మూడు, తన గొంతెమ్మ కోరికలతో పోరాటం అని. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. రెండు. నిఘంటువు పరంగా జిహాద్. జిహాద్ అనే పదానికి జాహద్ అనేది మూలార్థం, కృషి చేయటం అని దీని అర్థం. అయినప్పటికీ దీని నైజంలోనే అతిశయోక్తితో కూడిన అర్థం కూడా దాగి ఉంది. ఉదాహరణకు జహాదత్ లబన్, ప్రయత్నం చేసి పూర్తి వెన్నను తీసుకోవటం. జిహాద్ యొక్క అర్థం కూడా ఇదే. ఏ విధంగా కృషి చేయాలో ఆ విధంగా దైవ మార్గంలో కృషి చేయండి అని ఇదే అర్థంలో ఖురాన్లో చెప్పబడింది. ప్రముఖ అరబీ నిఘంటువు లిసానుల్ లిసానుల్ అరబ్ ప్రకారం జిహాద్ యొక్క అర్థం అత్యంత తీవ్రంగా కృషి చేయటం అని వస్తుంది. ఉదాహరణకు ఇలా చెప్పటం జరుగుతుంది.